Hi అండి, welcome to ISHI GARDEN channel. ఈరోజు మన ఛానల్లో మన టెర్రస్ గార్డెన్లో ఉండేటువంటి పూల మొక్కలకు, కాయగూరల మొక్కలకు, పండ్ల మొక్కలకు అనేక రకాలైన పోషకాలను ఇచ్చేటటువంటి మంచి organic fertilizer గురించి తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. లేదంటే కొన్ని కొన్ని పొరపాట్లు చేయడం వలన మన ప్రే మనం ప్రేమగా పెంచుకునేటువంటి గార్డెన్లోని మొక్కలకు మనమే హాని చేసిన వాళ్ళం అవుతాము. సో ఏ మిస్ కాకుండా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు organic fertilizer తయారు చేయడం కోసం నేను ఉల్లి తొక్కలు తీసుకున్నానండి. యాక్చువల్లీ మన కిచెన్ వేస్ట్లో వస్తుంది కదా, కానీ అది ఇంత ఎక్కువ ఉల్లి తొక్క అవ్వాలంటే మన ఇంట్లోది చాలా టైం పడుతుంది. సో నేను బయటకు వెళ్ళి మార్కెట్లో ఆనియన్స్ అమ్మే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని వచ్చాను. యాక్చువల్లీ ఇది మార్కెట్ నుంచి తీసుకురావడం వల్ల ఇంత మట్టి మట్టిగా ఉంది, బట్ పర్లేదు, మన మొక్కలకి కదా వేసేది, నో ప్రాబ్లం. అయితే ఇందుకోసం నేను ఒక టెన్ లీటర్ బకెట్ తీసుకున్నాను. ఆ బకెట్లోనికి ఈ onion peel సగం వరకు తీసుకున్నాను. మనం ఇప్పుడు తీసుకున్న onion peel లేదా ఉల్లి తొక్కలో calcium, potassium, magnesium, iron, copper ఇంకా చాలా పోషకాలు ఉంటాయి. ఇవి మొక్కల ఎదుగుదలకు, మంచి పూత రావడానికి, మంచి పూలు పూయడానికి, మంచిగా పం పండ్లు రావడానికి లేదా వెజిటేబుల్స్ మంచిగా రావడానికి కావాల్సిన బలాన్ని మొక్కకు అందిస్తాయి. సో ఆ విధంగా ఒక పది లీటర్ల బకెట్లోనికి సగం వరకు onion peel వేసిన తర్వాత ఆ onion peel మునిగేంత వరకు నీళ్లు వేయాలి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ ఉల్లి పొట్టంతా చక్కగా తడిచి నానేటట్టుగా మనం నీళ్లు వేసుకోవాలి. తర్వాత బాగా ఇలా స్టిక్తో కలిపి మూత పెట్టి మూడు రోజుల వరకు నీడలో ఉంచాలి. మూడు రోజుల తరువాత చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఫెర్మెంట్ అయిందో. స్మెల్ అస్సలు చెడిపోదండి, చాలా మంచిగా ఉంటుంది. బట్ ఏంటంటే చాలా ఘాటుగా ఉంటుంది. ఉల్లి తొక్కల్లో ఉన్నటువంటి పోషకాలన్నీ ఇప్పుడు నీళ్ళల్లోనికి వచ్చేసాయి అన్నమాట. చూస్తున్నారు కదండి ఎంత కలర్ఫుల్గా అయిపోయిందో, చాలా రెడ్గా నథింగ్ బట్ వైన్ లాగా అయిపోయింది. ఇది చాలా పవర్ఫుల్గా ఉంటుందండి. మనం ఇలా డైరెక్ట్గా మొక్కలకి ఇస్తే మొక్కలు చనిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఒక్క onion peel fertilizer అనే కాదండి, ఏ fertilizer అయినా సరే మనం మొక్కలకు డైరెక్ట్గా ఇవ్వకూడదండి. వాటర్లో డైల్యూట్ చేసి మాత్రమే మొక్కలకి ఇవ్వాలి. ఇప్పుడు ఈ onion peel ఫెర్టిలైజర్ని నేను వన్ లీటర్ తీసుకుంటున్నాను. ఈ లిక్విడ్ని ఇప్పుడు నేను వడపోస్తున్నానండి. ఇది ఘాటైన వాసన వస్తుందని మీకు చెప్పాను కదండి. ఈ లిక్విడ్ ఘాటుగా ఉండడం వలన మట్టిలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ అన్నీ పోతాయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా.
ఇప్పుడు దీన్ని వాటర్తో డైల్యూట్ చేస్తున్నాను వన్ is to ten రేషియోలో. అంటే మనం ఒక లీటర్ లిక్విడ్ తీసుకున్నాం కాబట్టి టెన్ లీటర్స్ వాటర్తో డైల్యూట్ చేయాలి. ప్రతిరోజు మన ఇంట్లో మనం ఆనియన్స్ వాడతాం కదండి కిచెన్లో. సో ఆ ఆనియన్ నుంచి వచ్చే వేస్ట్ ఉంటుంది కదా, దాంతో మనం ఈ విధంగా ప్రాసెస్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. లేదు అని అంటే మనం డైరెక్ట్గా మొక్క మొదల్లో కొంచెం మట్టి తొలగించి దాంట్లో ఈ onion peels పెట్టి తర్వాత దానిపైన మట్టి వేసి కప్పెట్టేస్తే కొన్ని రోజులకు అది మంచి fertilizer మారి మొక్కలకు పోషకాలను అందించడం స్టార్ట్ చేస్తుంది. ఈ విధంగా ఈ లిక్విడ్ fertilizer వాటర్తో బాగా డైల్యూట్ చేసిన తర్వాత మొక్కలకి ఇచ్చుకోవాలి. మీరు చూస్తున్నారు కదా సపోటా మొక్కకు ఎంత చక్కగా పూత వచ్చిందో. ఇప్పుడు నేను సపోటా మొక్కకి ఇస్తున్నాను. మనం మొక్క సైజుని బట్టి, మొక్క ఏజ్ని బట్టి మనం fertilizer అనేది ఇవ్వాలి. అంతేగాని అన్నింటికి ఒకేలా ఇచ్చేస్తే అవి తీసుకోలేవు. పెద్దవాటికి ఎక్కువ మొత్తంలో ఇవ్వాలి, చిన్నవాటికి తక్కువ క్వాంటిటీలో ఇవ్వడానికి మనం చూసుకోవాలి, జాగ్రత్తగా ఇచ్చుకోవాలి. ఇప్పుడు చూడండి, మీరు పాదు గులాబీ చూస్తున్నారు, ఎంత బాగుందో కదా. సో అది చిన్న మొక్క కాబట్టి చాలా కొంచెం ఇచ్చానమాట. చిట్టి చిట్టి గులాబీలు వస్తూ ఉంటాయి. నాకు చాలా చాలా ఇష్టము ఈ పాదు అంటే. ఇంకొకటి తీసుకున్నాను కానీ ఇదే పాదులో, బట్ అది చనిపోయింది. ఇది మాత్రం చక్కగా పూలు పూస్తోంది. ఇలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వలన పూలు చాలా బాగా పూస్తాయి. ఇప్పుడు చూడండి, మల్లె మొక్కకి ఇస్తున్నాను. చూడండి, మల్లె మొక్కకు మల్లె మొగ్గలు ఎంత చక్కగా వచ్చాయో, కొత్త కొత్త చిగుర్లతో ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా ఈ మల్లె మొక్క. నాకు చాలా ఇష్టము. వీటికి మంచి మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉన్నాను, అందువల్ల ఇన్ని మొగ్గలు వస్తూ ఉన్నాయి. మన fertilizer అనేది ఎప్పటికప్పుడు మారుస్తూ ఇవ్వాలి, ఎప్పుడు ఒకేలా ఇవ్వకూడదు. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. దీనికి కూడా నేను చాలా కొంచెం మోతాదులోనే ఆ liquid fertilizer ఇచ్చాను, చూసారు కదా. గులాబీ మొక్కకి ఇస్తున్నానండి. ఇది సెంటు గులాబీ, చాలా చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. సో సమ్మర్ టైంలో గులాబీలు పూలు పూయడం కష్టం కదా అని చాలా బాధపడుతూ ఉండేదాన్ని. బట్ మన గార్డెన్లో అయితే మరీ నార్మల్ టైంలో వచ్చే పూలు రావట్లేదు, కానీ పర్లేదు మంచిగా పూలు పూస్తున్నాయి. అన్నీ నేను ఇలాంటి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాను.
నేను మీకు చెప్పాను కదండి, గుర్తుపెట్టుకోండి, మనం పదిహేను రోజులకు ఒకసారి fertilizer ఇవ్వాలి. అంతేకాకుండా ఇచ్చిన ఫెర్టిలైజరే మరలా రిపీట్ చేయకూడదు, వేరేది మార్చుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ఇచ్చామనుకోండి, తర్వాత రైస్ వాటర్ ఇచ్చుకోవడం, లేదంటే కలబంద fertilizer ఇవ్వడం, లేకపోతే పుచ్చకాయ, ఇలా మార్చుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, కరివేపాకు మొక్కకు కూడా ఇస్తున్నాను. చూసారా, కొత్తగా బ్రాంచెస్ స్టార్ట్ అవుతున్నాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు ఈ మొక్కను చూస్తుంటే. అండ్ మందారం మొక్కకు కూడా ఇచ్చాను. ఈ విధంగా గార్డెన్లో అన్ని మొక్కలకు, పండ్ల మొక్కలకు, పూల మొక్కలకు, కాయగూరల మొక్కలకు అన్నింటికి ఇచ్చాను. సో ఈ విధంగా ఇవ్వడం వలన ఈ సమ్మర్లో మన మొక్కలకు మంచిగా పోషకాలు అందుతాయి, మంచి ఫలితాలు మనకు వస్తాయి. అంటే మంచిగా పంట వస్తుంది. అంటే నథింగ్ బట్ అంటే మనం పెద్ద పొలాలు వేయలేదు కాకపోయినా సరే మనం కష్టపడిన దానికి మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇలా పచ్చిమిర్చి మొక్కలు కూడా ఇచ్చాను, చూస్తున్నారు కదా. సో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని మొదటిసారి చూసుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండనివ్వండి. అండ్ వీడియో చూసినందుకు మీకు చాలా చాలా thanks. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. అండ్ మరలా కొత్త మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్.